అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరీమణులారా, ఈ వీడియో ఎందుకు రికార్డ్ చేయడం జరుగుతుందంటే రేపు జుమ్మా కదా, కొద్దిమంది అడిగారు నన్ను, అఫ్రోజ్ భాయ్ రేపు జుమ్మాలో ఈ వక్ఫ్ బిల్లు గురించి ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలని చెప్పి. మజ్లిసుల్ ఉలమా గుంటూరు వాళ్ళు ఒక పాంప్లెట్ తయారు చేశారు. నేను మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, అది చదివండి సరిపోద్ది ఇన్షాల్లా. సేమ్ అది ఎలా ఉందో అలా చదివండి, ధార్మిక పండితులు ఏదైతే రాసిచ్చారో అది చదివండి సరిపోద్ది, మన వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. సోదరులారా, సోదరీమణులారా, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించి ఒక కొత్త బిల్లు ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఆ బిల్లు గనక ఆమోదం పొందితే చాలా పెద్ద పెద్ద నష్టాలు జరుగుతాయి. అందులో ఒక నష్టం ఏమిటి అంటే, ఇప్పటి వరకు కూడా వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి పదవుల్లో కేవలం ముస్లింలు మాత్రమే ఉండేవారు. ఒకవేళ ఆ బిల్లు పాస్ అయితే ముస్లిమేతరులు కూడా ఈ పదవుల్లో రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆస్తి మందండి, ఎవరో ఈ ఆస్తితో సంబంధం లేని వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది? అది పద్ధతి కాదు కదా. ఇక రెండో నష్టం ఏమిటంటే, వక్ఫ్ ఆస్తిని ఎలా వినియోగించాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుంది, వక్ఫ్ బోర్డుకి ఎలాంటి అధికారం కూడా ఉండదు. అలాగే మూడో నష్టం ఏమిటి అంటే, రిజిస్ట్రేషన్ చెయ్యని వక్ఫ్ ఆస్తి ఏదైతే ఉందో అది వక్ఫ్ ఆస్తిగా పరిగణించబడదు. ఈ కారణంగా ఎన్నో మసీదులు వక్ఫ్ నుంచి బయటకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరియు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఇక నాలుగవ నష్టం, ఎవరైనా వక్ఫ్ యొక్క ఆస్తిని ఇరవై సంవత్సరాలుగా కబ్జా చేసుకుని ఉంచితే ఇక ఆ వక్ఫ్ యొక్క ఆస్తి ఆ వ్యక్తికే చెందుతుంది. ఇది నాలుగో పెద్ద నష్టం. ఐదో పెద్ద నష్టం ఏమిటంటే, ఒక ఆస్తి వక్ఫ్లో ఉందా లేదా అనేటువంటి వివాదం మీద ఉందనుకోండి, దానికి తీర్మానం అంటే దాని మీద తీర్పు ఇంతకు ముందు వరకు చీఫ్ జస్టిస్ నిర్ణయించేవారు, ఇప్పుడు కలెక్టర్ ఆధీనంలో వెళ్ళిపోతుంది. అంటే నిర్ణయం కలెక్టర్ గారికి అధికారం వచ్చేస్తుంది. ఏదైనా వక్ఫ్ భూమిని ప్రభుత్వ భూమిగా, ఏదైనా మస్జిద్ని ఆలయంగా మార్చడం సులభం అయిపోతుంది. వక్ఫ్ యొక్క సంపద సృష్టికర్త అయినటువంటి అల్లా కోసం ఇచ్చినటువంటి సంపద కనుక ఆ సంపదను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ముస్లిం యొక్క స్త్రీ పురుషులకి ఉంది కనుక ఇక్కడ ఏదైతే క్యూఆర్ కోడ్ ఇచ్చారో ఆ కోడ్ ద్వారా, లేదా నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, వక్ఫ్ బోర్డు యొక్క లింకు, ఆ లింక్ ద్వారా మీరు మీ వ్యతిరేకతను తెలియజేయండి. జజాకుముల్లాహ్ ఖైరా.